ప్రస్తుత రాజకీయాల్లో సిద్ధాంతాలు కనుమరుగు. ఏ పార్టీలో చేరితే ఎంత లాభమని నేతలు ఆలోచిస్తున్నారు. కార్యకర్తల స్థానంలో వాలంటీర్లు, ఈవెంట్ మేనేజర్లు. జైపాల్ రెడ్డి లేకుంటే telangana వచ్చేది కాదు, cm revanth reddy. రాజకీయాలు ప్రస్తుతం ఫుడ్ డెలివరీలా మారిపోయాయి. రాజకీయాల్లో ఉన్నవారు మనకు ఎంత, ఎవరెంత ఇస్తున్నారు, ఏ పార్టీలో చేరితే ఎంత లాభం ఉంటుందని ఆలోచిస్తున్నారు. భావజాలం, సిద్ధాంతాలతో పని లేదు. కార్యకర్తలే పార్టీలకు బలం. ఇందుకు విరుద్ధంగా రాజకీయాలు మారుతున్నాయి. వారి స్థానంలో వాలంటీర్లు, ఈవెంట్ మేనేజర్లు, అవుట్సోర్సింగ్ వ్యక్తులు వచ్చారు. దేశ భవిష్యత్తుకు ఇది ప్రమాదకరమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. క్యాపిటల్ ఫౌండేషన్ సొసైటీ ఇన్కా ఇన్ఫాక్ ఇన్ఫాక్ ఫౌండేషన్ సంయుక్తంగా హైదరాబాద్లోని ఓ హోటల్లో శనివారం నిర్వహించిన ఇక కార్యక్రమంలో పాల్గొన్నారట. ఇక
ఏమంటుండు రేవంత్ రెడ్డి? ఏమంటుండు? స్విగ్గీయా?
స్విగ్గి పాలిటిక్స్ అంటా ఉన్నారు.
స్విగ్గీ పాలిటిక్స్ అంటున్నాడు. స్విగ్గీ పాలిటిక్స్ రేవంత్ రెడ్డి ఏమంటున్నాడు? స్విగ్గీ పాలిటిక్స్. మరి స్విగ్గీ పాలిటిక్స్ రేవంత్ రెడ్డి నుంచి మొదలైందా? రేవంత్ రెడ్డి సిద్ధాంతాలు ఎవడు పాటించట్లేదు అంటున్నారు కదా. మరి abvp సిద్ధాంతాలు abvp సిద్ధాంతాలు టీఆర్ఎస్కి ఎట్లా వచ్చినాయి?
బావ
టీఆర్ఎస్ సిద్ధాంతాలు tdp కి ఎట్లా పోయినాయి?
tdp
tdp సిద్ధాంతాలు congress కి ఎట్లా పోయినాయి?
congress కి.
congress నుంచి సీఎం ఎట్లా అయిండు? ఏది సిద్ధాంతం, ఏది స్విగ్గీ పాలిటిక్స్? ఏడుంది రేవంత్ రెడ్డి గారు? ఇది నిజం కాదా? ఏబీవీపీలో ఉన్న మీరు దేశం కోసం ధర్మం కోసం పనిచేస్తూ ఉంటారు. abvp పూర్వ విద్యార్థులైనా, abvp విద్యార్థులైనా, ఏబీవీపీలో పనిచేసిన ప్రతి ఒక్కరైనా. మరి abvp సిద్ధాంతాలను పక్కన పెట్టి టీఆర్ఎస్లో ఎట్లా జాయిన్ అయినావు? టీఆర్ఎస్ సిద్ధాంతాలు telangana రాష్ట్ర సమితి telangana ధ్యేయంగా పనిచేసిన telangana ఉద్యమ పార్టీ సిద్ధాంతాలు మర్చి tdp లోకి ఎట్లా పోయినావు? ఎట్లా పోయినావు tdp లోకి? మరి tdp నుంచి రెండు కాళ్ళ సిద్ధాంతం చంద్రబాబు నీకు అవకాశం ఇచ్చిండు, ఎమ్మెల్యే అయిండు. ఆ నుంచి congress కు బద్ధ శత్రువు. ఇప్పుడు ఎన్టీ రామారావు స్టార్ట్ చేసిందే congress కు వ్యతిరేకంగా tdp, తెలుగుదేశం పార్టీ, తెలుగు ప్రజలందరూ ఏకం కావాలని.
అవును అవును.
మరి ఈ సిద్ధాంతాలను పక్కన పెట్టి congress లోకి ఎట్లా జాయిన్ అవ్వు జాయిన్ అయినావు? క్వైట్ అపోజిట్ కదా. ఏడుంది సిద్ధాంతాలు? మీ దగ్గరనే లేరు, ఇంకా మీరు మాట్లాడతారు. ఇంకా అంటే ఎగ్జాంపుల్ చెప్పిన ఆయన గురించి తెలియాలని.
టీచర్.